హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మాంగళ్యలో ఉన్నాము. ఆషాడం సేల్ అయిపోయింది అనుకునేరు, ఇంకా అయిపోలేదు ఫ్రెండ్స్. ఇంకొక 1 వీక్ వరకు ఎక్స్టెండ్ చేసేలా ఉన్నారు, ఎందుకంటే లోపల ఇంకా మనకి సేల్ నడుస్తుంది. సో నేను ఇది లాస్ట్ డే తీసాను ఫ్రెండ్స్, సండే రోజు. సో మీరు ఇంకా ఆషాడం సేల్ ఎవరైతే వెళ్ళలేదో వాళ్ళు వెళ్ళండి, ఇప్పటికైనా వెళ్ళొచ్చు. ఇంకా వన్ వీక్ వరకు ఎక్స్టెండ్ చేసేలా ఉన్నారు. సో ఇంకా జరుగుతుంది. మాంగళ్య shopping మాల్ గురించి చెప్తున్నాను, మిగిలిన వాటి గురించి అయితే నాకు తెలీదు. మాంగళ్యలో అయితే జరుగుతుంది. అండ్ వెళ్ళండి, kg sale ఉంది. కేజీకి 3 sarees వస్తున్నాయి. నార్మల్ sarees 500కి, 555కి ఉన్నాయి, 500కి ఉన్నాయి, 700కి ఉన్నాయి. ఇదిగోండి కేజీ మాల్ పెట్టేశారు. అండ్ ఇవన్నీ 500. ఇక్కడ ప్రైజెస్ రాశారు కదా చూడండి. 500కి కేజీ ఉంది, 550కి ఉంది, 1100కి ఉన్నాయి. శారీ బట్టి అనమాట. 500కి కేజీ మాల్ ఉంది, 550కి ఉంది, 1100కి కూడా కేజీ ఉంది. 1100 అంటే వేరే sarees ఉన్నాయి. ఇగో ఇక్కడ ఉన్న sarees కొన్ని 1100కి ఉన్నాయి. అండ్ ఒక్కొక్క శారీ, కొన్ని sarees ఏమో 2 పీసెస్ ఇంత కాస్ట్, 3 పీసెస్ ఇంత కాస్ట్ అనేసి రాశారు. ఇదేమో వచ్చేసి 1000కి 2 పీసెస్ అన్నట్టుగా పెట్టారు. అట్లనమాట. సో మీరు అక్కడికి వెళ్తే అర్థమైపోతుంది. ఇంకా వీడియో చూసేదానికన్నా మనకు అక్కడ క్లారిటీగా తెలుస్తుంది. ఇక్కడ 2 పీసెస్ 2000కి 2 పీసెస్ ఉన్నాయి, 1500కి 2 పీసెస్ ఉన్నాయి. ఇక 2000కి 3 పీసెస్. ఇక్కడ చూడండి 2000కి 200కి ఇట్లా 2 పీసెస్, 3 పీసెస్, 2000కి 2 పీసెస్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి ఇందులో. సో బాక్స్ ఐటమ్స్లలో ఇక్కడ 3000కి 2 పీసెస్, అవి వేరే sarees అండి. కొంచెం పట్టు మిక్సింగ్గా ఉంటాయి కదా, అట్లా పట్టు ఫ్యాన్సీ మిక్సింగ్లో కూడా ఉన్నాయి 1500కి ఒకసారి. ఇక్కడ చూడండి 11, అక్కడ పైన బోర్డు కనిపిస్తుందా మీకు? 444కి కూడా శారీ, మంచి మంచి sarees ఉన్నాయి. సో sarees చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే ఎంత బాగున్నాయో. ఆల్మోస్ట్ 300 400లో కూడా sarees ఉన్నాయి. మంచి మంచి sarees ఉన్నాయి 300 to 400లో. అండ్ కేజీ మాల్ అయితే చాలా బాగుంది. అండ్ రెగ్యులర్గా వేసుకునే వాళ్ళకి sarees కి చాలా కంఫర్టబుల్ sarees ఉన్నాయి. 51% to 50% డిస్కౌంట్స్లో ఉన్నాయి sarees మాత్రం. మాంగళ్య షోరూమ్ ఇది. అండ్ ఇక్కడ ఇవి ఉన్నాయి కదా మనకి full overs and chunni and with అన్నీ వస్తున్నాయి. ఇది కూడా 1000కి తక్కువ ఉన్నాయి ప్రైజెస్. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంది ప్రైస్, మనం వెళ్ళి చెక్ చేసుకుంటే తెలుస్తుంది. ఇది ఈ లెహంగా ఇది వచ్చేసేసి లంగా ఓణి టైప్ 500 చూడడానికి అలా అనిపించట్లేదు కదా, అదనమాట. ఇంకా ఇప్పుడు మీకు చూపించిన sarees 600 ప్రైజెస్. నేను ప్రైజెస్ సరిగ్గా చూపించలేకపోయాను. సో 650, 600 అన్నీ ఇప్పుడు ఈ డెస్క్ మీద ఉన్న sarees మొత్తం అవే. సో చూడండి 650 ఉంది. ఇది 500 ఫ్రెండ్ ఇప్పుడు నేను చూపించింది. ఇవన్నీ 500 to 600లో ఉన్నాయి sarees అన్నీ.
ఇవి మాత్రం ఫ్యాన్సీ మేర్ మాత్రం 650 ఉన్నాయి. బాగున్నాయి sarees. సో ఆల్మోస్ట్ 1100 1200వి డిస్కౌంట్లో ఉన్నాయి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నా చూడండి, 650 కనిపిస్తుంది కదండి ఎంఆర్పి ప్రైస్. సో అది 1125 ఏమో సంథింగ్ ప్రైస్ ఉంది, 650కి వస్తుంది. అండ్ చూడండి ఇక్కడ ఉన్నాయన్నీ డిస్కౌంట్లోనే ఉన్నాయి. అండ్ ఒక్కటి గమనించండి ఫ్రెండ్స్, అక్కడ కొంచెము ఆల్మోస్ట్ సేల్ ఎండింగ్కి వచ్చింది కాబట్టి అన్ని బెంచెస్లో sarees కానీ డ్రెస్సెస్ కానీ మొత్తం మిక్స్ అయిపోయినాయి. ఇక్కడ సేల్ లేదు అని చూడకుండా మాత్రం రాకండి. ప్రైజెస్ చూస్తే మీకు అర్థమైపోతుంది. 2 పీసెస్ 3 పీసెస్ ఉన్నాయి అంటే అవి సేల్లో ఉన్నట్టే అర్థము. మీరు అవి తీసుకొని అక్కడికి వెళ్తే తెలిసిపోతుంది. అండ్ 51% discount ఇంకా నడుస్తుంది మాంగళ్యలో. సో వెళ్ళండి, ఇంకో 1 వీక్ దాకా ఉండేలా ఉంది. ఇక్కడ బ్యాంగిల్స్ ఉన్నాయి, 100 అంటే 110K bangles ఉన్నాయి, బాగున్నాయి. అంటే sarees కి మ్యాచ్ అయ్యేటట్టు మనకి సైడ్ బ్యాంగిల్స్ ఏమైనా కావాలంటే ఇక్కడ తీసుకోవచ్చు, బాగున్నాయి. మనకి చార్మినార్ బ్యాంగిల్స్ లాగా కనిపిస్తున్నాయి కొంచెము, ఆ టైప్లో ఇక్కడ పెట్టారు కొంచెము. అండ్ అక్కడ లోపల ఎంత రష్ ఉందో ఇక్కడ కూడా అంతే రష్ ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఫుడ్ కోర్ట్ ఉంది బయట మొత్తము. అండ్ ఫ్రాంకీస్ దగ్గర, ఐస్ క్రీమ్స్ దగ్గర అండ్ ఇలా ఉందన్నమాట. ఇంకా మా పిల్లలు ఇక్కడ ఉన్నారనమాట. ఫ్రాంకీస్ అండ్ మా హస్బెండ్ ఫ్రాంకీ ఐస్ క్రీమ్స్ దగ్గర ఉండిపోయారు ఇక్కడ, నేను లోపలికి వెళ్తే. సో అందరు అక్కడ shopping చేసుకొని ఇక్కడ బయట కూర్చున్నారు ప్రశాంతంగా. సో ఫైనల్లీ ఫ్రెండ్స్, ఇప్పటికి కూడా వెళ్ళని వాళ్ళు ఇంకొక 1 వీక్ వరకు అయితే సేల్ నడుస్తుంది నాకు తెలిసినంత వరకు అయితే వెళ్ళండి. బాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి.